Welcome to DY news.
ఆడపిల్లలను బ్రతికించండి, ఆడపిల్లలను చదివించండి, ఆడపిల్లలను గౌరవించండి. మానవ హక్కుల ప్రజా పరిరక్షణ ప్రజా సమితి జాతీయ చైర్పర్సన్ చలమాల హైమావతి. ఆడపిల్లలను బతికించండి, ఆడపిల్లలను చదివించండి అనే నినాదంతో ప్రముఖ సైకాలజిస్ట్ మరియు విద్యాశాఖ అధికారులతో బుధవారం సన్మానం చేయబడిన షేక్ పర్వీన్కు ఈరోజు మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి కార్యాలయంలో తిరువూరుకు చెందిన ముంతాజ్ సుభానీల కుమార్తె షేక్ పర్వీన్ను మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి చైర్పర్సన్ డాక్టర్ చలమాల హైమావతి సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తిరువూరులో రోజువారీ పనులు చేసుకుంటూ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఆడపిల్లలను శ్రద్ధతో చదివించిన తల్లిదండ్రులకు మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి నుండి ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో పర్వీన్ మరెన్నో అవార్డులు పొందాలని, వీరికి మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి నుండి సహకారం ఉంటుందని, చదువుకు కులము, మతము, పేదరికము అడ్డు కాదని డాక్టర్ చలమాల హైమావతి తెలిపారు.
అందరికీ నమస్తే. మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి జాతీయ చైర్పర్సన్ డాక్టర్ శ్రీమతి చలమాల హైమావతి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు గ్రామంలో పర్వీన్ అనే ఒక ఆడబిడ్డకి, ఆడబిడ్డల్ని బతికించండి, ఆడబిడ్డల్ని చదివించండి, ఆడబిడ్డల్ని కాపాడండి అనే ఒక సంస్థ ఈరోజు ఒక మంచి చదువులో మార్కులు వచ్చినందుకు గవర్నమెంట్ గుర్తించి ఈ అవార్డు ఇవ్వటం అనేది చాలా నాకు సంతోషంగా ఉంది. అది మా గ్రామం, మా ఇంటి దగ్గర మేము పెంచిన బిడ్డకి ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఆ తల్లిదండ్రులు ఎప్పటి నుంచో చిన్న కుటుంబం, భార్యాభర్తలు ఇరువురు కూడా చాలా చిన్న కుటుంబం, కూలికి వెళ్తే కానీ తెచ్చుకునే పరిస్థితుల్లో ఆడబిడ్డ మగపిల్లోడిని సమానంగా చదివించి, తను తిన్నా తినకపోయినా చదివించి ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో మేము పుట్టిన గ్రామంలో ఇలా మంచి కార్యక్రమం జరగటం అనేది చాలా సంతోషం. మళ్ళీ మా మానవ హక్కుల సంస్థ తరపున కూడా గుర్తించి ఆమెకు సన్మానం చేయడం జరిగింది. ఒక మంచి అవార్డు కూడా నేను త్వరలో మళ్ళీ ఆమెకు అందజేస్తాను. ఈ అవార్డు అందించిన ఆ సంస్థకి, మా సంస్థకి కూడా చాలా చాలా ధన్యవాదాలు తల్లి. అలాగే <laughs> thank you, thank you.